వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మరి స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. భూకంపానికి సంబంధించిన ఒక వైరల్ వీడియో కూడా ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. అంతకంటే ముందు మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే మనందరికీ తెలుసు, ప్రతి ప్రాంతాల్లో కూడా ఎక్కువ శాతం మనం భూకంపాలు వచ్చిందని ఎక్కువగా వార్తలు అయితే వింటూ వస్తున్నాం. మరి ఈ యొక్క క్రమంలోనే భూ ప్రకంపనలు అనేవి ఇంకా తెలుగు రాష్ట్రాల్లో అయితే బాగా ఎక్కువగా వింటున్నాం. ములుగు జిల్లా కేంద్రంగా ఇది సంభవించిందనమాట. మరొక భూకంపం అయితే వచ్చింది. ఈ యొక్క భూ ప్రకంపనల కారణంగా ఉదయం 7:30 గంటలకు ఇదే జిల్లాలోని మేడరం సమ్మక్క సారక్క ఆలయం ప్రకంపనలతో ఒక్కసారిగా ఊగిపోయింది. మరి ఈ యొక్క సమయంలో అక్కడ ఉన్న అర్చకుడు మరి అదేవిధంగా ఒక భక్తురాలికి అసలు ఏం జరిగిందో కూడా అర్థం కాక కాసేపు ఆందోళనకైతే గురయ్యారు. ఆలయ గోడలకు ఉన్న సీసీ కెమెరాలు ఏవైతే ఉంటాయో ఆ కెమెరాల ద్వారా కొన్ని దృశ్యాలు అయితే రికార్డు కావడం జరిగింది. మరి దానికి సంబంధించిన వీడియో కూడా ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. మరి ఈ యొక్క భూకంపాలు ఇంకా ఉంటుందని ఒక శాస్త్రవేత్త అయితే మరొక షాకింగ్ సెన్సేషన్ న్యూస్ అయితే అందజేశారు. మరి దానికి సంబంధించిన వివరాలు చూసినట్లయితే తెలుగు రాష్ట్రాల్లో కొన్ని వారాల్లో మరోసారి భూప్రకంపనలకు అవకాశం అయితే ఉందని ఎన్జిఆర్ఐ శాస్త్రవేత్త డాక్టర్ శేఖర్ అంచనా వేశారు. మరి ఈ యొక్క వార్త విన్న తర్వాత చాలామందికి జనాల్లో కొంచెం భయాందోళన అయితే గురవుతున్నారు. అయితే తక్కువ తీవ్రతతోనే ఈ యొక్క ప్రకంపనలు అయితే ఉంటాయి అంటున్నారు. పాత భవనాలు ఏవైతే ఉంటాయో చాలామంది పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో ఉంటారు, చాలా ఓల్డ్ అయిపోయి ఉంటాయి. మరి అటువంటివి ఏవైతే ఉంటాయో మరి ఖచ్చితంగా ఖాళీ చేయడమే మేలు అని కూడా సూచిస్తున్నారు. ఇది వాళ్ళు చెప్పిన మాటే, స్వయంగా మనం దీన్ని మీకు తెలియజేస్తున్నాము. ఇక 1969లో భద్రాచలంలో అత్యధికంగా 5.7 తీవ్రతతో భూకంపం అయితే వచ్చిందన్నారు. ఈ యొక్క రికార్డ్ స్కేల్పై 6 లోపు ప్రమాదాలు అయితే జరగవని, మరి మన దగ్గర ఈ యొక్క ముప్పు అయితే లేదని శేఖర్ ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. కాబట్టి మరీ అంత ఇబ్బంది పడవలసిన పని అయితే లేదు, భయపడవలసిన పని అయితే లేదని ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క శాస్త్రవేత్త ప్రజలందరికీ కూడా తెలియజేశారు.